హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్‌ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ నా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల, ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు మోటివేషనల్‌గా ఉంటుంది. అలాగే నేను ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి కూడా నాకు ఎంకరేజింగ్‌గా ఉంటుంది. అందుకనేసి ప్లీజ్ నా ఛానల్‌ని సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అందరి ఇళ్ళల్లో ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం అన్నిటికీ భిన్నంగా ఉంటుందనే చెప్పాలి. అలా నాకే అనిపిస్తుందో లేకపోతే మీకు కూడా అనిపిస్తుందో మీరు వీడియో చూసాక చెప్పండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అందరి ఇండ్లలో అయితే ఏదైనా వెజిటబుల్స్ లేనప్పుడు మాత్రమే ఆనియన్ కర్రీ కానీ, టమాటో కర్రీ కానీ, లేదంటే ఎగ్ ఫ్రై కానీ ఇలా సంథింగ్ ఏదో ఒకటి చేస్తుంటారు కదా! లేదంటే తినాలనిపించినప్పుడు మాత్రము ఇలా చేసుకుంటాం కదా! కానీ మా ఇంట్లో మాత్రం దానికి రివర్స్ అండి. ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నానా? చెప్తాను. ఎందుకంటే మా ఇంట్లో వెజిటబుల్స్ ఉన్నప్పటికీను ప్రతి వారం వారం మా వారికి టమాటో కర్రీ చేయాల్సిందే. నార్మల్‌గా ఓన్లీ టమాటో కర్రీ. అంటే టమాటో కోడిగుడ్డో ఇట్లా అలా కాకుండా ఓన్లీ టమాటో కర్రీ మాత్రం థిక్‌గా దగ్గరికి అలా చేయాలనమాట. మా వారికి చాలా ఇష్టం. ఎంత ఇష్టమంటే వారం మొత్తం వండి పెట్టినా తినే అంత ఇష్టమని చెప్పొచ్చు నేను. ఎందుకంటే అంత బాగా ఇష్టపడతాడు. మరి ఎందుకలా ఇష్టపడతారో నాకైతే తెలీదు కానీ బయట కూడా నీకు ఇంత ఇష్టమా కర్రీ అంటే లైక్ మీ ఇంట్లో ఉన్నప్పటి నుంచి కూడా మీరు ఇలా తినేవారా ఫస్ట్ నుంచి అంటే, లేదు నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నువ్వు వండే టమాటో కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. అప్పటినుంచి మాత్రమే టమాటో మీద మక్కువ పెంచుకున్నానని చెప్పారనమాట. మరి ఎందుకో ఏమో నాకైతే తెలీదు. నాకు ఇష్టమే కానీ ఏదైనా సరే వారం వారం తినాలి అంటే కొంచెం కష్టమే కదా! అయినప్పటికీ నాకు తప్పదు ఈ కష్టాలు. ఏం చెప్పమంటారులేండి నా తప్పని తిప్పలు. ఇంకా మా వారి కోసం మాత్రం ప్రతి వారం టమాటో కర్రీ వండాల్సొస్తుందనే చెప్పాలి. ఇంకా నాకు తప్పట్లేదు. కానీ నేను పర్వాలేదు ఇంక చేసేసేద్దాంలే అని ఫిక్స్ అయిపోయి చేస్తాననమాట. ఎందుకు అంటే ఆహ్, వారం వారం నేను కూడా ఎందుకు చేయడానికి రీజన్ ఏంటి అంటే నేను ఏ వెజిటబుల్స్‌లోనూ ఎక్కువగా టమాటో క టమాటోస్ అనేవి యూస్ చేయనండి. చాలా రేర్ అనమాట. నాకు వారం మొత్తటికి ఒక కిలో టమాటా తీసుకొస్తే కూడా వారం చివరిలో నాకు మిగిలిపోతాయి టమాటోలు. అంత తక్కువ యూస్ చేస్తాను. అందుకనేసి నేను ఇంకా సరే ఆయన ఇష్టాన్ని నేను కాదనడం దేనికి అనేసి ఖచ్చితంగా వారం వారం టమాటో కర్రీ కుక్ చేస్తాననమాట. అయితే వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా టేస్ట్ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. నేను వారం వారం టమాటో కర్రీ వండినప్పుడు నేను తప్పకుండా ఎగ్స్ బాయిల్ చేస్తాను. వారంలో మేము ఒక రెండు, మూడు టైమ్స్ అయితే ఖచ్చితంగా బాయిల్డ్ ఎగ్ తింటాము. నాకు నార్మల్‌గా బాయిల్డ్ ఎగ్ తినడం ఇష్టం ఉండదు. అందుకనే ఎప్పుడు ఎగ్స్ బాయిల్ చేసినా ఏదో ఒక కర్రీలో వేసుకొనే తింటాను నేను. ఇంకా టమాటో కర్రీ చేసినప్పుడైతే వంద శాతం కర్రీలో వేస్తాను. కొంచెం ఎసరేసి కర్రీలో యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే, ఆ ఎసరు మొత్తం ఎగ్స్‌కి పట్టేసి లోపలికి కట్ చేస్తాం కదా ఎగ్‌ని, లోపలికి ఆ టేస్ట్ మొత్తం పోయి చాలా బావుంటుంది అసలు కర్రీ అనేది. నాకైతే టమాటో కర్రీలో ఇలా ఆహ్, బాయిల్డ్ ఎగ్స్ వేస్తే చాలా ఇష్టంగా తింటాము. అయితే మీకు డౌట్ రా వచ్చుండొచ్చు కదా! బాయిల్డ్ ఎగ్స్ ఏమో నాలుగు బాయిల్ చేసింది, కర్రీలోనేమో మూడే వేసిందని. అయితే ఒకటొచ్చేసి మా టెక్సీ గాడికండి. అదే మాకు ఒక డాగ్ ఉంది కదా! దానికి కూడా నేను డైలీ ఒక ఎగ్ పెడతాననమాట. సో, వాడికొక ఎగ్, మాకొక మూడు ఎగ్స్ అనమాట. మా వారు డైలీ రెండు తింటారు. అంటే వారానికి ఒక మూడు సార్లు మేము ఎగ్స్ తింటే, ఆ వారంలో మా వారు ఒక రెండు ఎగ్స్ తింటారనమాట డైలీ. సో, నేనైతే నాకొకటి చాలు. నాకు ఎగ్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఆమ్లెట్ అయితే ఇష్టంగా తింటాను కానీ, బాయిల్డ్ ఎగ్ అంటే చాలా కష్టంగా ఫీల్ అవుతాను. ఫైనల్‌గా నా కర్రీ ప్రిపేర్ అయింది. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రై